నేను నా ప్రాణప్రియుని వెతికితిని,
నా ప్రాణప్రియుని వెతికి తిని.
వెతికినను
అబ్బా, నేను ఎంత వెతికినానో ఆయన నాకు కనబడలేదు.
ఆయన కనబడక ఉండెను.
హల్లెలూయా. ఈమె ఎక్కడ వాక్యం వినింది పాపము ప్రియురాలు. మరి Philadelphia Holy మందిరంలో వాక్యం వినిందో లేదో మనకు తెలియదు. వినింది, వెతకమన్నాడు కదా అని చెప్పి రాత్రి వేళ తన ప్రాణప్రియుని వెతికిందంట. చెప్పండి, ఎప్పుడు వెతికింది అనిలు? రాత్రి వేళ వెతికింది. నేను అనిల్ బ్రదర్ ఇంటికి వెళ్ళేటప్పటికి అనిలు ఎక్కడైతే వాళ్ళ దగ్గర విగ్రహాలు ఉన్నాయో అవి తీసి పారేసామో అక్కడ కూర్చొని ప్రార్థన చేస్తూ ఉన్నాడు తమ్ముడు. నేను వెళ్ళే లోపల ప్రార్థన చేస్తూ ఉన్నాడు. నేను ఇంట్లోకి వెళ్ళి ఇంట్లో డిస్టర్బ్ చేయటం అని వచ్చేస్తా ఉంటే మళ్ళీ చెల్లి ఎదురు వచ్చింది. ఎప్పుడు ఎతికిందంటే ఈమె? రాత్రి వేళలో వెతికిందంట. కానీ ప్రాణప్రియుడు కనిపించాడమ్మా? కనపడలా. ఎప్పుడు ఎతికింది? రాత్రి వేళలో వెతికింది, చీకట్లో వెతికింది. కొంతమంది చీకట్లో వెతుకుతారు దేవుణ్ణి, చీకటి కార్యాలు చేస్తూనే దేవుణ్ణి వెతుకుతారు. కానీ వాళ్ళకి దేవుడు కనపడడు. వాడికి మీకు కనపడ్డాడు అంటున్నారు, మీతో మాట్లాడాలంటున్నాడు, మీ దేవుడు మాట్లాడే దేవుడు అంటున్నాడు, మీకు కనిపించాడు దేవుడు, ఏ రూపంలో ఉన్నాడు మీ దేవుడు అని చాలామంది అడుగుతూ ఉంటారు మనల్ని. దేవుడు చెప్పాడు, దేవుడు చెప్పాడు, దేవుడు చెప్పాడు అంటారు. దేవుడు మీకు చెప్తాడా అని. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈమె వెతికిందండి, ఈమె వెతికింది కానీ దేవుడు ఆ ప్రాణప్రియుడు కనిపించాడా లేదా? ఆమె కనపడలేదు. చదువయ్యా. నాకు కనపడలేదు, నేను ఇప్పుడే లేస్తాను, పట్టణంలో వెంబడిపోయి వెతుకుదును.
నేను ఇప్పుడే లేచెదను, పట్టణము వెంబడి పోయి వెతుకుదును, సంత వీధుల్లోను
అబ్బో, సంత వీధుల్లోను రాజ వీధుల్లోను ఎక్కడెత్తావా?
రాజవీధుల్లోను తిరుగుదును, రాజవీధుల్లోనూ తిరుగుదును.
అక్కడ తిరుగుద్దంట. సంత వీధుల్లో వెతుకుతాదంట. సంత వీధులు అంటే ఏంటంటే బజార్లు, వ్యాపార స్థలాలు. దేవుని ప్రియుని ఎక్కడ వెతుకుతాడంట? ప్రియుడు అంటే ఇక్కడ ఎవరు? యేసు ప్రభు. స్త్రీ అంటే ఎవరు? ఎవరమ్మా? సంఘము. సంఘం దేవుణ్ణి ఎక్కడ ఎతకాలా? బజారులో కాదు, వ్యాపార స్థలాల్లో కాదు, రాజవీధుల్లో ఎతుకుతుందంట, రాజమార్గంలో ఎతుకుతుందంట, రాజకీయాల దగ్గరికి వెళ్ళి ఎతుకుతుందంట దేవుణ్ణి. కొన్ని సంఘాలు వ్యాపార కేంద్రాలు అయిపోయినాయి, కొంతమంది సేవకులు వ్యాపారస్తులు అయిపోయారు. ఇది చాలా బాధాకరమైన విషయం. ఇది వాళ్ళు ఎలా వ్యాపారం చేస్తారో తెలుసా మీకు? ఒకసారి మనం మీటింగ్ పెట్టుకున్నాం, ఒక ఇద్దరు ముగ్గురు నలుగురు పాస్టర్లు కలిసి మనకు బాక్సులు తెచ్చేసారు. నేను అన్నాను, సార్ బాక్సులు పెట్టండి ఎంత అవుతుంది అంటే పెద్ద బాక్సులు తెస్తామని చెప్పారు. ఎంత సార్ అంటే 13,000 అన్నారు. సర్లేండి సార్ పెట్టండి అని చెప్పేలేక ఇక్కడ గ్రౌండ్ చూసి, సార్ మేము ఎక్కువ తెచ్చున్నాము 15,000 ఇవ్వండి అన్నాడు. 15,000 నేను ఇచ్చింది 13,000 కదరా బాబు అంటే బాక్సులన్నీ తెచ్చారు, పెట్టారు, సరిగా రాలా.
ఈ బాక్సులు నేను చూసిన బాక్సులు కాదే, ఈ ఏ షాప్లో తెచ్చారంట, నేను ఈ ఎక్కడ ఒకరు తెచ్చారని సార్ అంటారు వాళ్ళు. వీళ్ళందరూ ఏం చేశారు తెలుసా? ఈ పాస్టర్ దగ్గర 4 బాక్సులు, ఆ పాస్టర్ దగ్గర 4 బాక్సులు, ఇంకో పాస్టర్ దగ్గర 4 బాక్సులు, అందరూ బాక్సులు తీసుకొచ్చి ఇక్కడ మీటింగ్ పెట్టి మనం ఇచ్చిన డబ్బుల్ని వీళ్ళు పంచుకుంటున్నారు. ఎవరు చెప్పండి? ఎవరు? మీరు మిమ్మల్ని చేయమంది పని ఏంట్రా బాబు? మిమ్మల్ని ఏ పని చేయమన్నారు? మిమ్మల్ని సేవ చేయమన్నారు. బాక్సులు పెట్టి తప్పేం కాదు. ఇప్పుడు మన బాక్సులు ఉన్నాయి, తీసుకోబోండి, పెట్టండి, తప్పేముంది? మీటింగ్ పెట్టుకుంటే తప్పు కాదు. కానీ వ్యాపారం చేయకూడదు, దేవుడితో వ్యాపారం చేయకూడదు, దేవుని సన్నిధిలో వ్యాపారం చేయకూడదు. వ్యాపారంలో ఏముంటుందంటే లాభ నష్టాల మధ్య అబద్ధాలు ఉంటాయి, మోసం ఉంటుంది. వ్యాపారాలు చేసుకుంటూ ఉన్నారు. కొంతమంది ఎక్కడ వెతుకుతున్నారంట చెప్పండి? సంత వీధుల్లో వెతికారు. కొంతమంది రాజకీయాల దగ్గర రాజవీధుల్లో వెతుకుతున్నారు. యేసుక్రీస్తు ఆయన యాజకత్వం చేయమన్నాడు కానీ రాజకత్వం కాదు. హల్లెలూయా. ఆయన రాజకీయ నాయకుడు కాదు, యాజకుడు మనం, యాజకులు మనం. కొంతమంది పాస్టర్లు ఆ రాజకీయ పార్టీలతో ఉంటారు, ఈ రాజకీయ పార్టీలతో ఉంటారు, అక్కడ డబ్బులు ఇక్కడ డబ్బులు తీసుకొని అక్కడక్కడ రకరకాలు చేస్తుంటారు. ప్రియులు మీరు వినండి, దేవుని బిడ్డలు, దేవుని సంఘం ఎక్కడ వెతకాలంటే దేవుణ్ణి రాజకీయాల దగ్గర కాదు. ఒకవేళ అలా వెతికే పని అయితే ఈరోజు ఈ సంఘం డోరు లేకుండా ఎందుకుంటుంది మనకు? ఫ్యాన్లు తిరగకుండా ఎందుకుంటుంది మనకు? ఇన్వర్టర్ పెట్టుకుంటాం కదా, ఈ కర్టన్స్ ఎందుకు కట్టుకుంటాం మనము? డోర్లు పెట్టుకుండే వాళ్ళం కదా. దేవుని సంఘము అంటే దేవుని బిడ్డలు దేవుణ్ణి వెతికేటప్పుడు, దేవుని సంఘం దేవుని వెతికేటప్పుడు ఎక్కడ వెతకాలంటే సంత వీధుల్లో కాదు, రాజమార్గములో కాదు. ఆయన అసలు అక్కడ ఉండనే ఉండడు. హల్లెలూయా. ఆ ప్రాంతంలో పోయి వెతుకుతున్నారు కానీ ఇంక కనపడలేదమ్మా. ఇంకే ఎంత వెతికినా కనపడలా, ఎంత వెతికినా కనపడలా, తిరిగి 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 వేసారిపోయింది, కనపడలా. ఎందుకంటే ఆయన అక్కడ ఉండడు. ఏడుండడు? ఆడు ఉండడు. 5వ అధ్యాయం చూడండి, 3వ వచనం చదవండి. 5వ అధ్యాయం 3వ వచనం పరమగీతాలు చూడండి ఒకసారి.
నేను వస్త్రం తీసివేసితిని,
ఆ పై వచనం కూడా చదువుమా.
నేను నిద్రించితినే గాని నా మనసు మేలుకొని ఉన్నది. నా సహోదరి, నా ప్రియురాలా, నా పావురమా, నిష్కలంకురాలా, ఆలకింపుము.
నా సహోదరి, నా ప్రియురాల, నా పావురమా, నిష్కరంకురాలా, ఆలకించుము.
నా తల మంచుకు తడిసినది, నా వెంట్రుకలు రాత్రి కురియు చినుకులకు తడిసినవి.
నా తల మంచుకు తడిసిపోయింది, నా వెంట్రుకలు రాత్రి కురిసి చినుకులకి తడిసిపోయినాయి.
నాకు తలుపు తీయవలెను.
తలుపు తీయమని నా ప్రియుడు, వినాలి వినాలి, మీరు వినాలి వినాలా, నా ప్రియుడు తలుపు తీయమని
నా ప్రియుడు వాకిలి తట్టుచున్నాడు, వాకిలి తట్టుచున్నాడు.
తట్టుచూ ఉన్నాడు.
ప్రియుడు వచ్చాడంట, డోర్ కొడుతున్నాడు. మా తల తడిచిపోయింది, వర్షానికి తడిచిపోయింది, ప్లీజ్ డోర్ తీస్తావా, ప్లీజ్ ఓపెన్ చేస్తావా డోర్ అంటే ఈమె తీలా. చాలామంది జీవితాలు ఎలా ఉంటాయి? ప్రభు అన్నాడు, హృదయం అనే తలుపు దగ్గర నేను ఉండి ఏం చేస్తాను? తడతా ఉంటాను. ఎవరు తలుపు తీస్తారో వారితో నేను, వాళ్ళతో నేను కలిసి మనం అందరం ఏం చేస్తామంటే వాళ్ళు భోజనము చేస్తాము అని ఉంటుంది వాక్యంలో. హృదయంలో చోటు ఇవ్వమని అడుగుతున్నాడు ఆయన. చాలామంది జీవితాల హృదయాల్లో యేసుక్రీస్తుకు చోటు ఉండకుండా దేవుడితో ఉంటారు, కానీ హృదయంలో చోటు ఉండదు. నా ప్రియుడు వచ్చి తలుపు తీయమని తడుతుంటే ఈమె తలుపు తీయలేదు. చదువు ఇంకా చదువు.
నేను వస్త్రం తీసివేసి తిని,
నేను వస్త్రం, రక్షణ అనే వస్త్రం తీసివేశాను,
నేను మరలా దాన్ని ధరింపనేలను.
మరలా ధరించలేను.
నా పాదములు కడుక్కొంటిని,
నా పాదములు నేను కడుక్కున్నాను,
నేను మరలా వాటిని మురికి చేయనేలను.
మురికి చేయలేను.
తలుపు సందులో నా ప్రియుడు చెయ్యి ఉంచగా
తలుపు సందుల్లో నా ప్రియుడు చేయి ఉంచగా నా అంతరంగము జాలిపడింది.
నా అంతరంగము అతని ఎడల జాలిగొనెను.
ఆయన ఎంతో తడుతున్నాడు, హృదయం అని తలుపు దగ్గర తడుతున్నాడు, తీయమ్మా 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 అంటే ఈయన తీయట్లా. ఆయన వేలు పెట్టాడు, చెయ్యి పెట్టాడు, తీ ప్లీజ్ తీయని. దేవుడు కూడా మనం చాలాసార్లు మన హృదయం దగ్గరకు వచ్చి అడుగుతూ ఉంటాడు, నువ్వు అలా ఉండకూడదు, నువ్వు ఇలా జీవించాలా, ఇలా జీవించాలా. ఓ తండ్రి బిడ్డకు కూర్చోబెట్టుకొని చెప్పినట్లుగా దేవుడు మనతో చెప్తాడు. ఈ ఒక్కసారికి ఏం కాదు, ఈసారి నుంచి బాగుండు ప్లీజ్, ఇక నుంచి బాగుండవు, బాగుండాలి, నువ్వు బాగుండాలా బాగుండాలని ఒక బిడ్డకి చెప్పినట్టు చెప్తూ వస్తాడు. నీతో నాతో ఎన్నిసార్లు చెప్తూ వచ్చాడు ప్రభు. ఆయన వేలు పెట్టి చూస్తే అప్పుడు జాలి కలిగిందంట, కానీ తలుపు తీలా, పిచ్చిమొహంది తలుపు తీలా. తర్వాత తీసిందా? ఆయన చూసి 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 ఆయన వేసారిపోయి వెళ్ళిపోయాడు ఆయన. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన వెళ్ళిపోయాడు. అప్పుడు లేచింది ఆమె. చదువమ్మా. అప్పుడు లేచి వినుటతోనే సొమ్మసిల్లిపోయింది.
అతని మాట వినుటతోనే నా ప్రాణము సొమ్మసిల్లెను. నేను అతన్ని వెతికినను అతడు కనబడకపోయెను.
వెతికినను కనపడలేదు. ఆయన వెళ్ళిపోయిన తర్వాత వెతికింది. దేవుని వాక్యం ఏముంది? యెహోవా మీకు సమీపముగా ఉండగానే ఆయన్ని హత్తుకోండి, ఆయన పట్టుకోండి అని ఉంటుంది. సమయం ఉండగానే, నీ జీవితం బాగుండగానే నీ జీవితాన్ని జాగ్రత్త పరచుకో. వాక్యం చదవాల్సింది వాక్యం చదువుకో, ప్రార్థన చేయాల్సిందే ప్రార్థన చేసుకో. నీ వయస్సు ఉన్నప్పుడే దేవుని కోసం ఏం చేయాలో చెయ్యి. రోజులన్నీ మనవి కాదు ప్రియదేవుని బిడ్డలారా, రోజులన్నీ మనకుండవు. ఎల్లకాలము ఒకే రీతిగా ఉంటుంది అనుకోకూడదు మనం. పరిస్థితులు మారుతాయి, అనుకూలంగా ఉంటాయి, ప్రతికూలంగా ఉంటాయి. కాబట్టి సమయం ఉండగానే జాగ్రత్త పడాలి. సమయం ఉండగానే దేవుని యొక్క సన్నిధిలో దేవుణ్ణి మనం వెతికి ఆయన ఆశీర్వాదాలు పొందుకోవాలి. ఈమె వెతికిందంట, లేచిందంట. చదువుతారా? వెతికటానికి ప్రయత్నం చేసింది. చదువమ్మా.
నేను పిలిచినను అతడు పలుకలేదు.
పలకలేదు ఆయన.
పట్టణంలో తిరుగు కావలివారు నాకు ఎదురుపడి నన్ను కొట్టి గాయపరచిరి.
పట్టణంలో తిరుగు కావలవారు నాకు ఎదురుపడి నన్ను కొట్టి. చూడు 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 చూడు, పట్టణంలో రాత్రి వేళ వెతుకుతూ ఉంది. పట్టణంలో ఉన్న కావలు కాసే వాళ్ళు ఎదురొచ్చారు, కాపలాదారులు. అర్ధరాత్రి 12 గంటలప్పుడు ఏం చేస్తాం మనం వేడ వీధుల్లో? నువ్వు మనిషి మంచి మనిషివా దొంగ మనిషివా అని అడుగుతున్నారు, అంతే కదా. ఒక సిస్టరు, ఒక ఆడ మనిషి, ఒక సిస్టరు, ఒక సహోదరి అర్ధరాత్రి 12 గంటలప్పుడు తిరుగుతుందంటే ఏమని? ఏదో దొంగతనం చేయడానికి వచ్చిందనో లేకపోతే ఏదో తప్పు చేయడానికి వచ్చిందనే కదా అర్థము. ఆ కావులు వారు పట్టుకొని కొట్టారు, గాయపాలైపోయి దెబ్బలు తినింది, అనవసరం దెబ్బలు తినింది. ఆయన వెతికినప్పుడు అప్పుడు వెతకకుండా ఆయన వెళ్ళిపోయిన తర్వాత అర్ధరాత్రిలో వెతుకుతా వచ్చింది, కనపడలా ఆయన. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎంత వెతుకు దేవుడు ఒకసారి మన జీవితాల్లో దర్శిస్తూ ఉన్నప్పుడు ఆయన మనం హత్తుకోవాలి. ప్రియదేవుని బిడ్డలారా, అవకాశం పోతే రాదు, మరలా మరలా రాదు. మీకు తెలుసండి, యాకోబు జీవితం ఆశీర్వాదకరంగా ఉండడానికి, ఏశావు జీవితం శపించబడ్డానికి ఒకే ఒక్క కారణం, ఏశావుకి సమయం వచ్చింది, తన జ్యేష్ఠత్వాన్ని అమ్మేసుకున్నాడు. పోతే పోయింది. ఏ కూరకు అమ్మాడు? ఏ కూర అది? చిక్కుడుకాయల కూర. చికెన్ కూడా కాదు, మళ్ళా చికెన్ అన్న అయితే అమ్మేసాడు, ఒక అర్థం ఉంది. ఇప్పుడు అంతా చికెన్లు బంద్ అంటగా. ఏం లేదు సార్, జ్వరం జ్వరమే, చికెన్ చికెనే, తింటే తింటాం, ఉంటే ఉంటాం, పోతే పోతాం. ఈడు అట్ట కాదు, ఏశావు చిక్కుడుకాయల కూర చూసి మనసు పడ్డాడు దాని మీద. దానికోసం జ్యేష్ఠత్వ హక్కును అమ్మేసుకున్నాడు. యాకోబు అలా కాదండి, తను తినవలసిన దానిని కూడా తినకుండా వాటికి ఇచ్చేశాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకనే ఏశావుని ఏమన్నా తెలుసా? ఏశావు భ్రష్టుడు, వ్యభిచారి అన్నాడు దేవుడు. ఏం తప్పు చేశాడు? చిన్న తప్పు, జ్యేష్ఠత్వపు హక్కు చిన్నదేం కాదు అది. చిక్కుడుకాయలకు అమ్ముకున్నాడు వాడు, చిక్కుడుకాయలకు అమ్ముకున్నాడు. దేవుని వాక్యం అంటది, ఎంత వెతికినా ఆయన కనపడలేదు, ఎంత వెతికినా కనపడలేదు. అవకాశం ఉన్నప్పుడు జాగ్రత్త పడాలి. అవకాశం పోగొట్టుకున్న తర్వాత నువ్వెంత వెతికినా నీకు ఆశీర్వాదం రాదు. ఇంకా దేశ దిమ్మరైపోయాడు ఏశావు. చెప్పండి, ఏమైపోయాడు? దేశ దిమ్మరే, దేశ దిమ్మరైపోయి పిచ్చోడైపోయాడు, తిరిగాడు, దొరకల ఆశీర్వాదం దొరకల. ఈమె లేచింది, వెతుకుతున్నాడు, కావలకాయల వాళ్ళు పట్టుకున్నారు, కొట్టారు. మొత్తానికి వాళ్ళు అడిగారు, కింద చూస్తే, ఏమ్మా మీ ప్రియుడు ఎలా ఉంటాడు, ఏం తప్పాడు అంటున్నావు, ఎట్టుంటాడు చెప్పు అని అడిగారు. అప్పుడు చెప్తుంది ఆమె ఆయన ప్రియుడు గురించి. ఏం చెప్తే తెలుసా? నా ప్రియుడు ధవలవర్ణుడు, రత్నవర్ణుడు, 10,000 మందిలో ఎట్టే గుర్తుపట్టేయచ్చు సార్ అనింది. ఆయన ఎవరో ఎప్పుడు ఇటు రాలేదమ్మా అన్నారు. హల్లెలూయా. ఎందుకు దొరకలేదు దానికి?
హల్లెలూయా.
వెతికింది కదా, మీరు వాక్యం చెప్తున్నారు కదా, 7:7 ప్రకారం, మత్తయి సువార్త ప్రకారం 7:7 ప్రకారం వెతకండి మీకు దొరకతానన్నాడు కదా దేవుడు. మరి ఎందుకు వెతికినా దొరకలేదంటే ఆమె ఎక్కడ బజారులో ఎదుగుతుంది.
ఆమె రాజ వీధుల్లో వెతుకుతుంది, సంత వీధుల్లో వెతుకుతుంది, వ్యాపార స్థలాల్లో, భయంకరమైన స్థలాల్లో వెతుకుతుంది, అర్ధరాత్రి వెతుకుతుంది. కనుక ఆమెకి దేవుడు దొరకలేదు. 3-4 చదువుతారు ఇప్పుడు. 3-4 పరమగీతాలు 3-4 చదవండి ఒకసారి.
నేను వారిని విడిచి కొంచెం దూరము పోగా
నేను వారిని విడిచి కొంచెము దూరము పోగా నా ప్రాణ ప్రియుడు.
నా ప్రాణప్రియుడు నాకు ఎదురుపడెను.
చప్పట్లు గట్టిగా హల్లెలూయా. గాఢ అంధకారములో నీవే నాకు దీపము, బికర తుఫానులో నీవే నా దుర్గము, నా ప్రాణ ప్రియుడవు నీవే. చప్పట్లు. నా ప్రాణనాథుడా, నా ప్రాణ ప్రియుడవు, నా ప్రాణనాథుడా నీవే, నీవే. చప్పట్లు. నీవే, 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 నీవే నా ప్రాణ దుర్గము, నీవే, నీవే నా ప్రాణ దుర్గము, నీవే, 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 నీవే. హల్లెలూయా. కొంచెం దూరం పోగా తన ప్రాణప్రియుడు ఆమె ఏం చేశాడంట? కనపడ్డాడు. ఎక్కడ కనపడలేదు? సంత వీధుల్లో ఆయన కనపడలేదు, రాజమార్గంలో ఆయన కనపడలేదు, రాత్రిలో వెళ్ళి వెతికింది, అనవసరంగా దెబ్బలు తినింది. కొంచెం దూరం వెళ్ళినప్పుడు ఆయన కనిపించాడు. హల్లెలూయా. ప్రభు చెప్తున్నాడు, వెతుకో. ఏం కోల్పోయావో ప్రభు దగ్గర అడుగు. ఏం కోల్పోయాను ప్రభు, నేను ఈ స్థితిలో ఎలా ఉండాలి? ఇంకా ఈ పాటనా, ఈ స్థితిలో ఉన్నానంటే ఇంకా బ్రతికు. ఏ రోగం వచ్చా నీకు? ఏం జబ్బు వచ్చింది? ఏ హాస్పిటల్కి వెళ్ళావు నువ్వు? ఇంకా బ్రతుకున్నానంటే మంచిదే, పాట నేను విమర్శించట్లా. అంటే ఇంకా మనము ఆశీర్వాదకరంగా ఉండవలసిన వారమై ఉన్నాం. వాస్తవంగా మన క్రైస్తవ జీవితానికి, మన వయసుకి, మనం ప్రభు నమ్ముకున్న దానికి ఇప్పటికీ ఎంతో ఆశీర్వాదకరంగా ఉండవలసిన వారమై ఉన్నాం. నాకు మన ఆశ్చర్యం వేసింది, రమేష్ అన్న వాళ్ళ నాన్న చనిపోయాడు. హోసన్నా మినిస్ట్రీస్ విజయవాడ అన్న, నెల్లూరులో వాళ్ళ నాన్నగారు చనిపోయారు.
ఆయన అంటే 1997వ సంవత్సరంలో రమేష్ అన్నని గుంటూరుకు తీసుకొచ్చి వాళ్ళ నాన్న చెప్పాడంట జాన్ విస్లీ అన్నతో, ఇదిగో అబ్బిని వదులుతున్నా, అబ్బిని జాగ్రత్తగా చూసుకో, అబ్బిని అబ్బి జాగ్రత్త అంటే మన భాష అదే కదా, నెల్లూరు భాష, అబ్బిని జాగ్రత్తగా చూసుకో అని చెప్పాడు. చూసుకుంటాలే నాన్నగారు అని చెప్పి అయిపోయింది. ఈ మధ్య ఎప్పుడో మాకు 6 నెలల క్రితం కనిపించాడంట జాన్ వెస్లీ అన్న. కనిపిస్తే ఆయన అంటాడంట, అబ్బిని జాగ్రత్త కదా, అబ్బిని జాగ్రత్తగా చూసుకున్నాడు. అబ్బియా ఆయన మినిస్ట్రీకి నాయకుడు, ఆయన ఒక నాయకుడు. 5 మంది నాయకులు ఉంటే హోసన్నా మినిస్ట్రీలో రమేష్ అన్న ఒక నాయకుడు. ఇంకా వాళ్ళ నాన్న ఏమంటారు తెలుసా, అబ్బిని జాగ్రత్తగా చూసుకో అబ్బి. నేనేం చెప్పాలనుకుంటే ఆయన 1997లో సేవకు వచ్చాడంట. 1997లో నేను 10వ తరగతి చదువుతున్నా. అంటే నాకంటే ఎంత వయసు ఉంటుంది ఒకవేళ ఆయనకి? ఒక 4-5 సంవత్సరాలు ఎక్కువ ఉంటాడు. అంతకంటే ఎక్కువ ఉంటాడా? అంతకంటే ఎక్కువ ఉంటాడు నాకు తెలిసి. ఒక 5 సంవత్సరాలు ఎక్కువ ఉంటాడేమో. 5 సంవత్సరాలు ఎక్కువ నుండి ప్రభువుని నమ్ముకొని ఈరోజు దేశ దేశాల ప్రపంచం అంతా తిరుగుతుంటే, 20 సంవత్సరాల క్రితం ప్రభువుని నమ్ముకున్న నేను ఇంకా బ్రతికున్నానంటే అని పాటలు పాడుకుంటే అట్ట. హల్లెలూయా. అంటే మిమ్మల్ని అనకూడదని నా గురించి నేను చెప్పుకుంటున్నా. మనందరం ఆత్మ విమర్శ చేసుకోవాలి. నీవు ప్రభు నమ్ముకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు వీళ్ళేమో ఎంత ఎదిగిపోతూ ఉంటే మనం కూడా వెదగవలసిన వారమై ఉన్నాము. హల్లెలూయా. ప్రియుడు కనిపించాడు. కనిపించిన వెంటనే ఏం చేసిందంట పాపము? నా ప్రియుడు కొంత దూరం పోయినప్పుడు కనిపించాడు. చదువమ్మా.
వదిలిపెట్టక నేను అతన్ని పట్టు.
వదిలిపెట్టక.
అబ్బా, చప్పట్లు కొట్టు గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. వదిలిపెట్టక నేను ఆయన్ని గట్టిగా పట్టుకున్నాను. పట్టుకో, ప్రభువుని పట్టుకో, ప్రభువుని పట్టుకో, ఆయన పాదాలు పట్టుకో, వదిలిపెట్టద్దు. ఆశీర్వదించేంత వరకు వదిలిపెట్టబాకు ప్రభువా, నన్ను ఆశీర్వదించు ప్రభువా, అవును నన్ను ఆశీర్వదించాల్సిందేనని ప్రభువుని పట్టుకోవాలి. మనం ప్రభువుని పట్టుకోవాలి. ఈ పాపం వెతికింది, తప్పులు చేసింది, ఆడాడ వెతికింది, తిరిగింది, పాపం కనపడలా. చివరికి ఆయన కనిపించినప్పుడు ఆయన పట్టుకొని వదిలిపెట్టలేదంట. హల్లెలూయా, హల్లెలూయా. చివరి ఇంకో మాట చూద్దాం, మనందరికి ఇష్టమైన మాట. లూకా సువార్త 15వ అధ్యాయం 8 నుంచి 10 వరకు చదువుతారా? లూకా సువార్త.
ఏ స్త్రీకైనను 10 వెండి నాణెములుండగా
ఏ స్త్రీకైనను 10 వెండి నాణెములుండగా వాటిలో
వాటిలో ఒక నాణెము పోగొట్టుకొంటే
ఒక నాణెము పోగొట్టుకుంటే ఆమె దీపము వెలిగించి, అమ్మా ఇల్లు ఊడ్చి అవి దొరుకు వరకు జాగ్రత్తగా వెతకదా.
ఆమె దీపము వెలిగించి ఇల్లు ఊడ్చి అది దొరుకు వరకు జాగ్రత్తగా వెతకదా?
హల్లెలూయా. వినండి, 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 వినండి ప్రియ దేవుని బిడ్డలారా. ఒక ఆమెకి 10 వెండి నాణ్యాలు ఉన్నాయంట. చెప్పండి, ఎన్ని నాణ్యాలు? 10 వెండి నాణ్యాలు ఉన్నాయంట. ఆ వెండి నాణ్యాల్లో ఒక నాణ్యం పోగొట్టుకుంది. పని యేసు నామములో పోయింది అనుకొని హ్యాపీగా ఏం ఉండలా.
10 వెండి నాణ్యాలు ఉంటే ఒక స్త్రీకి ఒక వెండి నాణ్యం పోగొట్టుకుంది. ఇప్పుడు మీ ఇంట్లో బంగారం ఉంది, పోయింది, మీరు వెతుకుతారా వెతకరా? వెతుకురా? వెతకుతారా వెతకరా? చెప్పండి. వెతకని వాళ్ళు ఒకసారి చెప్పండి. వెతుకుతారు. ఎక్కడ పెట్టాము అబ్బాయి, ఇక్కడ పెట్టాము, అక్కడ పెట్టాము, ఎక్కడ పెట్టాము, ఇక్కడ అక్కడే పెట్టుంటే ఎందుకు వెతుకుతాము? అక్కడే పెట్టి వెతుకుతాం, వెతుకుతాం, వెతకాలి, తప్పేం కాదు. ప్రభు మీకు ఇచ్చిన కష్టార్జితంలో ఏదో కొద్దిగా కొనుక్కున్నారు, పెళ్ళికి అవసరం అవుతుందనో లేకపోతే ఏదైనా అవసరం వచ్చినప్పుడు ఉపయోగపడుతుందనో కొన్నారు. మీరు కొనుక్కుంటానని నాకేం ఇబ్బంది లేదు. నేను కొనుక్కోను, అది నాకు అలవాట్లేదు బంగారం కొనడం. మనకు అమ్మడం తప్ప కొనేదే లేదు. ఎడన ఉంటే తెచ్చిస్తే అమ్మతాం కానీ కొనేది మన చేత కాదు. మీరు కొనుక్కోండి, తప్పేం కాదు. అదే కొనుక్కున్నారు, ఏదో అవసరానికి ఉంటుందని కొనుక్కున్నారు, తప్పేం కాదు, కొన్నారు. అది పోయింది. వెతుకుతారా వెతకరా? చెప్పండి. వెతుకుతారా వెతకరా? చెప్పాలి మీరు, నాకు వినపడట్లా, ఇటు పక్కనే చెప్పాలి. వెతుకుతారా వెతకరా? వెతుకుతారు, వెతకాలి కూడా. విలువైన వస్తువు పోయింది, వెతకాలి. ఇవి వెతికిందంతా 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 కనపడలా. ప్రభు ఏం చెప్పాడు? వెతకండి నేను దొరుకుతా. పోయిన వారం సాక్షి చెప్పారట్లేవు, పోయిన బంగారం దొరికిందా? కొట్టని చప్పట్లు, హల్లెలూయా. అసలు బంగారం పోతే దొరకడం ఏంటండి అసలు? సిస్టర్ రూతు వంటలో కూడా పోయింది. ఇంత పొడుగు, ఇంత పొడుగు, అంత పొడుగు, ఇంత పొడుగు, ఇంత పొడుగు చేయండి. పోయిందా దొరికిందా? ఏంటండి దేవుడి బిడ్డలకు పోయినాయి ఏం దొరుకుతాయి? నాకు అర్థం కావట్లేదు. దేవుడు ఇచ్చే దేవుడు అండి, మనదది కష్టార్జితం. అది దేవుడి బిడ్డలు కష్టార్జితం. ఇక్కడ వినండి, దేవుని వాక్యంలోకి వెళ్దాము. ఒక ఆమెకు 10 వెండి నాణ్యాలు ఉన్నాయి, మీరు వినాలి. ఒక వెండి నాణ్యం పోగొట్టుకుంది. ఆమె వెతుకుతా ఉంది, వెతుకుతా ఉంది, వెతుకుతా ఉంది, ఎక్కడా కనపడలేదు. వినాలి, హల్లెలూయా.
హల్లెలూయా.
విను విను, హల్లెలూయా.
హల్లెలూయా.
ఎంత వెతికింది కానీ కనపడలేదు.
మంచినీళ్ళు ఇస్తారమ్మా తాగమ్మా.
ఎందుకంటే వాటర్ అంటే అయ్యా, ఎంత వెతికింది కానీ కనపడలేదు. ప్రీతమని బిడ్డారా, కనపడలేదు. అప్పుడు వాక్యములు ఏముందంటే, ఆమె దీపం వెలిగించి, చెప్పండి ఎట్లా వెలగాలంట అమ్మా చదువు, ఎక్కడ దీపం వెలిగించి ఇల్లు ఊడ్చి.
ఇల్లు ఊడ్చి.
హల్లెలూయా.
హల్లెలూయా.
దీపం వెలిగించి వెతికిందంట. అంతకుముందు చెప్పండి చెప్పండి, అంతకుముందు దీపం లేకుండా వెతికింది కానీ కనపడలేదు.
ఇదిగోమ్మా.
దీపం లేకుండా వెతికింది, కనపడలేదు. అందుకని ఏం చేసిందంటే దీపం వెలిగించుకునింది. పాట ఉంది కదా, ఆరిపోయినా నా వెలుగు దీపము యేసయ్య గారి పాట ఉంది. దీపం అంటే ఏంటంట? నీ వాక్యమే నా పరవశము, నీ వాక్యమే నా పాదములకు దీపము, నీ వాక్యమే. హల్లెలూయా. చాలు చాలు, వద్దు వద్దు. హల్లెలూయా. దీపం వెలిగించి వెతికింది, ఊడ్చింది, చేపల కట్ట ఒకటి తీసుకుంది, దీపం వెలిగించింది, ఇల్లు మొత్తం ఊడ్చుకున్నది, ఊడ్చింది. ఎక్కడ పోయింది, ఏడ పోయింది ఆలోచించింది. వెర్రిని ప్రీతి వారి బిడ్డ, అసలు ఈ సందర్భం ఏంటో కూడా మీకు చెప్పాలి. ఒక వెండి నాణ్యాలు ఎందుకున్నాయి అక్కడ 10 అంటే నాకు ఎంగేజ్మెంట్ అయింది. చెప్పండి ఏమైంది? చెప్పండి రా బాబు, ఏమైంది? ఎంగేజ్మెంట్ అయింది. ఎంగేజ్మెంట్ అంటే పెళ్లి కంటే ముందు అయ్యేది, అంతేనా? దాన్ని ఏమంటారు మీరు? ఎంగేజ్మెంట్ అయినా తెలుగులో? నిశ్చితార్థం. Very good. యూదుల ఆచార ప్రకారం పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి గిఫ్ట్గా ఒకటి ఇస్తాడు. ఇప్పుడు ఎంగేజ్మెంట్ అయిన వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకు ఉంగరం వీళ్ళు పెట్టడం, వీళ్ళ ఉంగరం వాళ్ళకు పెట్టడం, ఆ పెట్టాకలు అయిపోతుంది ఉంగరాలు తీసేసి మొహాల మీద కొట్టుకోవడం. వీలైతే కొంతమంది తాళబొట్లు తీసేసి సినిమాలో చూస్తుంటారు కదా మనం, అంటే చూసేవాళ్ళం కదా, చూస్తుంటాం అనగాక నాయన చూసేవాళ్ళం ఇప్పుడు కాదు, అప్పుడెప్పుడు తీసేయడు పరేయడు. అరే తెంచుకుంటే తెగే బంధం ఇది అసలు, భార్యాభర్తల బంధం తెంచుకుంటే తెగిపోద్ది పాపయ్య. తాళుబడి చించేసి పాగుంటేసింది మాత్రం బిడ్డలు ఏం చేస్తావు? రక్తం ఇక్కడ ఉడుకుతాయి, ఈ రక్తం ముద్దలు ఎదుగుతున్నాయి కదా. తెంచుకుంటే తెగే బంధం అండి, భార్య భర్తలది కాదు కదా. సరే మొత్తానికి వినండి, యూదుల ఆచార ప్రకారం 10 వెండి నాణాలు పెళ్లి కూతురికి ఇస్తాడు. నువ్వు జాగ్రత్త, ఈ వెండి నాణాలు వేసుకో ఉండాలి నువ్వు. పెళ్ళి అయ్యేటప్పటికి చెప్తాడు, ఆయన వస్తాడు, చూస్తాడు. చూసినప్పుడు ఈ పెళ్లి కూతురు మెల్ల ఏముండాలా? 10 వెండి నాణ్యాలు ఉండాలా. ఒకటి కానీ తగ్గిందనుకో పెళ్ళి ఏమైపోద్ది అంటే పెటాకులు అయిపోద్ది. అంటే నేనంటే నీకు ఇష్టం లేదు, నువ్వు వెండి నాణ్యం పోగొట్టుకున్నావు, ఇక నాకు పెళ్ళొద్దు, ఏ రండ్రా అని చెప్పి పెళ్లి కొడుకు వెళ్ళిపోతాడు. ఈ భయం ఏంటంటే నాకు నిశ్చితార్థమైంది, పెళ్లి సంబంధం కుదిరింది, మా ఆయన చుక్కల్లో చంద్రుడిలాగా బాగానే ఉన్నాడు, వెండి నాణ్యాలు ఇచ్చాడు, ఒకటి పోయింది, ఇప్పుడు ఆయన వచ్చి అడిగేది ఏందో తెలుసా? వెండి నాణ్యాలు అడుగుతాడు, 10 ఏం చేసావు అని. ఒకటి పోయింది అన్నాడు అనుకో, పద పెళ్ళి క్యాన్సిల్ అవుద్ది, లైఫ్ పోద్ది. ఇలాంటి పరిస్థితుల మధ్య అల్లాడిపోతుంది, భయపడిపోతుంది. లైఫ్ అంటే ఎంత సమస్య అది, కుటుంబానికి సంబంధించిన సమస్య, ఆమె జీవిత భవిష్యత్తుకు సంబంధించిన సమస్య అది.
ఇంకా తప్పదానికి వెతకాల్సిందే, వెతకాల్సిందే. ఇదే ఒక ఆధారం, ఇంకా ఆధారం పోతే ఇంక దొరకదు. అందుకని దాన్ని వెతుకుతూ ఉంది. అందులో ఎంగేజ్మెంట్ అయిపోయిన అమ్మాయి వేరే వాళ్ళు పోగొట్టుకుంటే పెళ్లి క్యాన్సిల్ మీద మళ్ళీ ఇంకొకరు చేసుకోరు ఎంగేజ్మెంట్ అయిన అమ్మాయిని. కాబట్టి వెతికింది, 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 కనపడలేదు. దీపం బుడ్డి పట్టుకుంది, దీపం వెలిగించుకుంది, చీరగడ్డ తీసుకుంది, వెతికింది, వెతికితే వెతికితే ఆ మూలన గల్లుని పడింది. చప్పట్లు కొడదాం గట్టిగా, హల్లెలూయా. పోగొట్టుకున్న వెండి నాణ్యము ఆమెకు దొరికిందంట, దొరికిందంట. ఎప్పుడు దొరికింది? చేతులు ఏం పట్టుకుంది? దీపం బుడ్డి పట్టుకుంది. ఈ చేతిలో ఏం పట్టుకుంది? చీపురగట్ట పట్టుకుంది. హల్లెలూయా. శుభ్రంగా వెతికింది, శుభ్రంగా వెతికింది, జాగ్రత్తగా వెతికింది అని ఉంది వాక్యంలో. అదే నా మాట ఉందా? ఎలా వెతికిందంట?
జాగ్రత్త.
జాగ్రత్త. మీరు ఎతికేటప్పుడు జాగ్రత్తగా వెతకాలా. సార్ నేను ప్రార్థన చేస్తున్నాను సార్, నాకు అసలు కష్టాలే దొరకట్లేదు సార్. ఏందమ్మా నీ ప్రార్థన? ఎంతసేపు నీ ప్రార్థన? ఏందిది, ఏందిది, ఏందిది? 3 నిమిషాలు ముచ్చటగా. ఎందుకు 3 నిమిషాలు? నాకు 3 అంటే ఇష్టం సార్. అబ్బా నీ 3 తగలయ్యా. 3 నిమిషాలు కాదు, నీకు ఎంత సరిపోతుందో అంత ప్రార్థించాలా. జాగ్రత్తగా వెతికిందంట ఆమె, వెతికిందంట. నేను మీకు ఎన్నోసార్లు చెప్పా, ఇదే అధ్యాయంలో 3 సందర్భాలు ప్రభు చెప్పాడు. ఒక గొర్రె పిల్ల తప్పిపోతే ఆయన వెతికాడు, వెండి నాణ్యం తప్పిపోతే ఈమె వెతికాడు, తప్పిపోయిన కుమారుని మాత్రం తండ్రి ఎతకలా. తప్పిపోయిన కుమారుని వెతికాడు తండ్రి, వాడే వచ్చాడు. నేను ఎన్నోసార్లు చెప్పా, వాడు తప్పిపోయిన కుమారుడు కాదురా, వాడు తప్పించుకొని తిరిగే కుమారుడు. వాడు తప్పించుకొని తిరుగుతున్నాడు కాబట్టి తండ్రి ఎతకలా. మీరు మళ్ళీ ఇంటికి వెళ్ళి చదువుకోండి. మళ్ళా పోగొట్టుకున్న వెండి నాణ్యము మరలా తిరిగి ఆమె పొందుకుంది. పొందుకున్నప్పుడు ఏం చెప్పింది? సంతోషంతో అందరికీ చెప్పింది, పోగొట్టుకుంది నాకు దొరికింది, పోగొట్టుకుంది నాకు దొరికింది. మా చెల్లిపోయిన వారం సాక్షి కూడా చెప్పిందంట, నా బంగారం పోయింది. ఎంత ఎన్ని కమ్మలు? బుట్టకమ్మలు, ముక్కాలు సెవరు. పోగొట్టుకున్నది మళ్ళా దేవుడు ఇచ్చాడండి. నా దేవుడు నువ్వేం పోగొట్టుకున్నా మళ్ళా ఇస్తాడు ఆయన. హల్లెలూయా. అయితే నువ్వు అశ్రద్ధగా ఉండకూడదు. ఏది పోగొట్టుకున్నావో దాన్ని వెతకాలా, వెతకాలా, వెతకాల. ప్రభువా నిజంగా నాకు మనశ్శాంతి పోయింది ప్రభువా, నాకు ఆరోగ్యం పోయింది ప్రభువా, నాకు ప్రార్థనా జీవితం పోయింది ప్రభువా, పరిశుద్ధత పోయింది ప్రభువా, నాయన నేను అభిషేకం పోయింది ప్రభువా. రోజు గంట ప్రార్థన చేసేవాడిని ప్రభువా, ఇప్పుడు 5 నిమిషాలు ప్రార్థన చేస్తుంటే అసలు ప్రార్థన వద్దనిపిస్తుంది ప్రభువా. ఆదివారం 10 గంటలకు పరిగెత్తుకుంటూ వచ్చేవాడిని ప్రభువా, ఇప్పుడు ఏం బాధలు, ఏం బాధలు, ఏం బాధలు అనిపిస్తుంది. నా ఇంట్లో సమస్యలు ఎక్కువైపోయాయి, కుటుంబంలో ఎక్కువైపోయాయి, మా ఆయన నా మాట వింటలేదు, మా పిల్లలు నా మాట వింటలేదు, మా ఇంట్లో వాళ్ళు పట్టించుకోవట్లేదు, నాకు ఎన్నో శ్రమలు ఉన్నాయి ప్రభువా, నేను వెతకలేకున్నాను ప్రభువా అని అందరూ మోకరించి ప్రభు సన్నిధిలో అడిగితే కోల్పోయినవన్నీ ఆయన మరలా తిరిగి ఇచ్చే దేవుడు ఉన్నాడు. హల్లెలూయా.
అందరూ మోకరించి అడుగుదాం, అందరూ మోకరించి అడుగుదాం, అందరూ మోకరించి అడుగుదాం, అందరూ మోకరించి అడుగుదాం, అందరూ మోకరించి, అందరూ మోకరించి, అందరూ మోకాళ్ళ నుంచి, మోకాళ్ళ మీద నిలబడి, మోకాళ్ళ మీద నిలబడి ప్రార్థన, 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 ప్రార్థన. అందరూ, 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 అందరూ. గాఢ అంధకారములో నీవే నాకు దీపము. మోకరించండి, రెండు చేతులు ఎత్తండి. భీకర తుఫానులో.